దర్శి, ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో వివాహ శుభకార్యాలు, తిరునాళ్లు లేదా ఇతర ఫంక్షన్లలో ఎవరూ మైక్ సిస్టమ్ లేదా డీజే వాడకూడదు. ఎవరైనా ఫంక్షన్, ఉత్సవాలు లేదా మీటింగ్లు నిర్వహించాలనుకుంటే స్థానిక ఎస్ఐ ద్వారా సబ్ డివిజనల్ పోలీస్ అధికారికి పర్మిషన్ పొందాలని, ఈ పర్మిషన్ ఉన్నవారే పరిమిత సంఖ్యలో మైక్ లేదా సౌండ్ బాక్స్ వాడేలా చూసుకోవాలని దర్శి సిఐ why Ramarao హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. దర్శి, తాళ్ళూరు, ముండ్లమూరు మండలాలలో ఉన్నటువంటి వారు ఏదైనా ప్రోగ్రామ్స్ అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ లేదా ఫంక్షన్లకి, తిరునాళ్ళకి, ఇంకా వేరే ఏదైనా ఊరేగింపుల కోసము, అలాగే ఏదైనా మీటింగుల కోసము, ఇట్లాంటి సందర్భాల్లో మైక్ పర్మిషన్కి అప్లై చేసుకోవాలి ఖచ్చితంగా. మైక్ పర్మిషన్ లేకుండా ఎలాంటి నిరసన కార్యక్రమం కానీ, ర్యాలీ కానీ, అలాగే ఏదైనా సరే 10 మందితో కూడుకున్నటువంటి పబ్లిక్ ప్రోగ్రామ్ని నిర్వహించేటప్పుడు ఖచ్చితంగా మైక్ పర్మిషన్ అనేది తీసుకోవాలి. అలా కాకుండా ఎవరి పాటికి వాళ్ళు ఏముందలే అనే ఉద్దేశంతో కనుక చేసుకుంటే అది పోలీసు నాలెడ్జ్లో లేకపోతే ఏదైనా జరగరాని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. వాటి మీద మేము పూర్తి స్థాయిలో నిఘా ఉంచుతాము. అవసరం అనుకుంటే బందోబస్తు ఏర్పాటు చేస్తాము. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని మైక్ పర్మిషన్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే ఈ మైక్ పర్మిషన్ అని చెప్పి తీసుకుంటా ఉన్నారు. తీసుకొని ఆ మైక్ పర్మిషన్లో ఉన్న కండిషన్స్ మన దర్శి సబ్ డివిజనల్ పోలీస్ అధికారి గారి దగ్గర నుండి తీసుకున్నప్పుడు కొన్ని కండిషన్స్ ఇస్తాడు. ఇంత శబ్దానికి ఇంత డెసిబుల్ కన్నా మించి శబ్దము పెట్టరాదు, సౌండ్ పెట్టరాదు. అలాగే ఓన్లీ సౌండ్ బాక్సులు మాత్రమే వాడాలి, లేదా మైక్ గొట్టాలు మాత్రమే పరిమిత సంఖ్యలో వాడాలి. ఇట్లాంటివన్నీ కూడా కండిషన్లు ఉంటాయి. అలాగే ఈ ఇచ్చినటువంటి మైక్ పర్మిషను ప్రోగ్రామ్ ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ పర్మిషన్కి, ఆ ప్రోగ్రామ్కి ఒక గంట ముందు నుంచి వాడాలని, అలాగే ప్రోగ్రామ్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు, అలాగే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక గంట వరకు మాత్రమే, అట్లా ఏదైతే కొన్ని కండిషన్లు పెట్టి ఇస్తారు ఆ కండిషన్లని ఫాలో కాకుండా ఇష్టారీతిన మైక్ పర్మిషన్ అది తీసుకోవటము, ఉదయం నుంచి ఓదరగొట్టి ఓదరగొట్టి ఎట్లా అంటే అట్లా శబ్దాలు పెట్టి పబ్లిక్ ప్లేసెస్లో, ఎక్కువగా జనసమూహం ఉన్నటువంటి ప్లేసెస్లో, అలాగే నివాస ప్రాంతాల మధ్యలో పెట్టి విపరీతమైనటువంటి సౌండ్స్ పెట్టి డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా డీజేలు ఒక తడికి పెట్టినట్టు కట్టేసి పెద్ద పెద్ద బాక్సులు పెట్టి భయంకరమైనటువంటి శబ్దాలు చేస్తూ ఉన్నారు. వీటి వల్ల ఇటీవల కాలంలో కూడా మనం వింటానే ఉన్నాము, చిన్నపిల్లలు, వృద్ధులు, మరీ ముఖ్యంగా గుండె జబ్బు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఈ శబ్దాలకి చాలా చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ఇంకా శృతి మించితే మరణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. నిన్నట నిన్న మన తెలంగాణ అనుకుంటా ఈ డీజే సౌండ్స్లో అక్కడ స్పాట్లోనే ఆ ఊరేగింపులోనే ఉంటూ డ్యాన్స్ చేస్తూ చేస్తూ ఒక అతను కుప్పకూలి చనిపోయాడు. అంటే హార్ట్ ప్రాబ్లం ఉంది అతనికి. ఈ సౌండ్స్ వల్ల చనిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డీజే అనేది అనుమతి లేదు. ఏదైనా ఒక మైక్ సిస్టమ్ పెట్టాలి, సౌండ్ సిస్టమ్ పెట్టాలనుకుంటే సౌండ్ బాక్సులు ఉంటాయి, అలాగే మైక్ గొట్టాలు ఉంటాయి. వాటిని కూడా పరిమిత సంఖ్యలో పెట్టుకోవాలి. అలా కాకుండా మన సబ్ డివిజనల్ పోలీస్ అధికారి గారు మీరు అనుమతి కోసం అప్లై చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి కండిషన్లకు లోబడి మాత్రమే ఉండాలి. అలా కాకుండా విరుద్ధంగా కనుక ఉంటే ఖచ్చితంగా ఈ సౌండ్ పొల్యూషన్ కింద కానీ, అలాగే టౌన్ న్యూసెన్స్ యాక్ట్ కింద కానీ కేసులు కూడా నమోదవుతాయి. మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవాలనుకుని చేసుకునే క్రమంలో అన్నెసరీగా డిస్టర్బెన్స్, మన వల్ల వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉండటం అనేది కూడా మీ యొక్క పెద్దరికము, మీ యొక్క వ్యక్తిత్వము, ఇబ్బంది లేనటువంటి వాతావరణాన్ని అందరూ కూడా కలిగించాలని చెప్పేసి అని, అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అని గమనించాలని చెప్పి కోరుతూ ఉన్నాము. దయచేసి ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి, అందరూ కూడా సహకరించగలరని కోరుతా ఉన్నాము.